Shalom, good morning. ప్రపంచవ్యాప్తంగా క్రూడ్ఆయిల్ సంక్షోభం. ప్రపంచవ్యాప్తంగా క్రూడ్ఆయిల్ సంక్షోభం అనేది ఈరోజు మన యొక్క సబ్జెక్టు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడవ తారీఖున ప్రారంభమైన హమాస్ ఇజ్రాయిల్ యుద్ధం ఇప్పుడే ఆగేదా? గాజాను నేలమట్టం అయ్యే వరకు, గాజా నేలమట్టం అయ్యే వరకు ఈ యుద్ధం ఆగదు అంటుంది ఇజ్రాయిల్. గాజా నేలమట్టం అయ్యాక ఇరాన్, సిరియా, జోర్డాన్, లెబానోన్ మొదలైన దేశాలు కూడా నేలమట్టం కాగలవు. హమాస్ తీవ్రవాదులు ఏర్పాటు చేసుకున్న సొరంగాలను నాశనం చేసే భాగంలోనే వారి ఎకానమీకి, అంటే ఆర్థిక వ్యవస్థకు ఆధారమైన పెట్రోల్ బావులు కూడా తగలపడిపోవడం ఖాయం. తగలబెట్టేస్తారు. బాంబులు తీసుకుని వచ్చేసి ఆ పెట్రోల్ బావుల మీద పాడేసేస్తే అవి సర్వనాశనం అయిపోతాయి, కాలిపోతాయి. ఇక పెట్రోల్ ఉండదు అని నాకు తోస్తుంది. ఎందుకంటే ఇప్పుడంతా పెట్రోల్ని పెట్రోల్ కోసం గల్ఫ్ మీద ఏం ఆధారపడతాం, కానీ మనకి సిలికాన్ బోర్డు ఉంది కదా, బ్యాటరీ తయారు చేయడానికి కావాల్సిన పరికరాలన్నీ బోల్డ్ ఉన్నాయి కొండ ప్రాంతాల్లో. ఇండియాలో కావాల్సినంత ఉంది లడాక్ ప్రాంతంలో. కనుక ఈ బ్యాటరీని బ్యాటరీతోనే మోటార్ వాహనాలు, అలాగే బాంబులు కూడా, ఈ లేజర్ బాంబులు ఇవన్నీ కూడా, సోలార్ సిస్టమ్ ఇవన్నీ కూడా బ్యాటరీతోనే పనిచేసే విధంగా తయారు చేస్తోంది ఇజ్రాయిల్. ఇది ఏదో ఒక విధంగా శత్రువుని కట్టడి చేయడమే ముఖ్యం. ఇజ్రాయిల్ యొక్క ఆశయం ఏంటంటే ఏదో ఒక విధంగా ఏదో ఒక వెపన్ చూపించి భయపెట్టి శత్రువుని కట్టడి చేయాలి అనేదే వారి యొక్క ఉద్దేశం. అయితే ఆ హమాస్ తీవ్రవాదుల యొక్క వనరులన్నీ నేలమట్టం అయ్యే వరకు కూడా ఈ యుద్ధం ఆగదు.
ఆర్థిక వ్యవస్థ ప్రపంచవ్యాప్తంగా చిన్న భిన్నం అయ్యేంత వరకు కూడా ఇజ్రాయిల్ నిద్రపోవడం అసాధ్యం, అసంభవం అనిపిస్తుంది. ఈ యుద్ధం వలన ఆసియా, యూరప్, ఆఫ్రికా మొదలైన ఖండాలలోని పెట్రోల్, డీజిల్ వాహనాలు నిలిచిపోవడం ఖాయం. ఇంకా వాటి మీద ఆధారపడేది లేదు. ఇక ఏదో ఏ దేశంలో అయితే, అంటే గల్ఫ్ కాకుండా ఏ దేశంలో అయితే కొంచెం పెట్రోల్ దొరుకుతుందో దాన్ని అమ్ముకోవడం తప్ప, వాడుకోవడం తప్ప ఇంకా గల్ఫ్ నుంచి ఎవ్వరు కూడా ఆయిల్ని దిగుమతి చేసుకోరు. కనుక ఇక గల్ఫ్కి ఆదాయాలు లేవు. అందుకనే సౌదీ ఏం చేస్తుందంటే కొన్ని ప్రాంతాలు టూరిజం ప్లేసెస్గా దాన్ని డెవలప్ చేస్తున్నాయి. టూరిస్టులు వెళ్ళి అక్కడ హ్యాపీగా ఉండి మంచి లగ్జరీ హోటల్స్ కట్టి అందులో డబ్బులు పే చేసి గదుల్లో ఉండటం, చక్కగా శీతల వాతావరణంలాగా దాన్ని తయారు చేసుకొని అక్కడ గడివేయటం, సెలవు దినాల్లో నెల రోజులు రెండు నెలల్లో అక్కడ ఉండడం అనేది ఈ ధనవంతులందరినీ కూడా ఆకర్షించడానికి అనేకమైన విధాలుగా గల్ఫ్ దేశాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. అయితే ఈ హమాస్ కానివ్వండి, అల్ ఖైదా కానివ్వండి, ఇటువంటి జిహాదీ సంస్థలు చాలా ఉన్నాయి ఇస్లాంలో. ఇవన్నీ కూడా ఎక్కడైతే ఈ తీవ్రవాద సంస్థలు ఉన్నాయో అవన్నీ సర్వనాశనం అయిపోతాయి. మతానికి ప్రాధాన్యత ఇవ్వకూడదు, మానవత్వానికి ప్రాధాన్యత ఇవ్వాలి. అందుకనే హమాస్ తీవ్రవాదులు చచ్చిపోతున్నారు, వారి యొక్క కుటుంబాలు బెడవబడుతున్నాయి. గాజాలో వారి పౌరులు నానా అవస్థలు పడుతున్నారు. నిన్న బాంబు పడి ఆ కుడి చెయ్యి కోల్పోయిందో పాప, విదేశాల్లో దా ట్రీట్మెంట్ చేస్తారు. కనుక మరి అటువంటి వారికి హెల్ప్ చేస్తే బాగుంటుంది. కానీ ఈ తీవ్రవాదానికి ఈ జకాత్ని వాడితే ఏం బాగుంటుంది? కనుక మానవత్వం మంచిది, అన్నిటికంటే కూడా మానవత్వాన్ని కలిగి ఉండమని యేసు ప్రభు వారు కూడా చెప్పారు గుడ్ సమారిటన్ ప్యారబుల్లో. కనుక ఈ విషయాలన్నీ గమనించి చక్కగా ఇస్లాం ప్రజలే కానివ్వండి, తీవ్రవాదులే కానివ్వండి, చక్కగా మంచి నడవడిక కలిగి ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, కొలీగ్స్కి, రక్త సంబంధులకి ఈ ఛానల్ని Rabbi Today Professor Kaila Daniel అని ఈ ఛానల్ని పరిచయం చేయండి. షాలోమ్.